చూస్తున్నారు కదా, ఎవ్వరు తగ్గుతలేము. నాకంటే నాకని ఒకటే గుంజు. నీ దండం పెడితేనే బిడ్డ జర నిన్న ఉపవాసం ఉన్న నాకు ఆకలి అవుతుంది, నన్ను తీసుకుని తల్లి అని అంటే కూడా నా బిడ్డ తగ్గకుండా అసలు నేను చెప్పేది కూడా వినకుండా దవ్వ దవ్వ గుంజుకుంటుంది. కారణం ఇక చూస్తున్నారు కదా, ఇవాళ కిచెన్లో మా ఆయన మా ఆయన అంటే ఏమున్నది ఆ రోజు వస్తుంది కదా అని అనుకోకలి, కానీ మంచిగా చూడలి మా ఆయనే చేస్తున్నాడు వంట. అయ్యగా వంట ఫేవరెట్ మా ఇద్దరికి, అందుకనే గట్లా చేస్తున్నాం. ఇక చూడలి, ఇక కిచెన్లకైతే నిమ్మలగా ఉరికొచ్చేసిండు, ఓ గిన్నె పెట్టేసిండు, ఇంత నూనె పోసి ఇక జీలకర్ర ఆవాలు, ఇక పేర్లు అయితే నేనైతే పూర్తిగా చెప్పనేను, ఎందుకంటే ఇంట్లో పోపుకి ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసేసిండు. మంచి ఫ్లేవర్ కోసం బగారాలు వేసుకున్నాం కదా పువ్వు, గా పువ్వు కూడా జర్రంత వేసిండు, సూపర్గా ఉంది. ఇక అసలు దీనివల్లనే ఆ ఫుడ్కి అంత టేస్ట్ వచ్చింది అని నేనైతే అనుకుంటున్నా. ఇక అందులో చిన్నగా ప్రేమ కూడా ఉంటుంది లేండి, అరే మా వాళ్ళు తినాలి కదా మంచిగా అన్నట్టు కూడా ఉంటుంది కదా. ఇక ఆ పప్పు ఈ పప్పు అయితే ఇంత ఇంత వేస్తూ ఉన్నాడు. ఇక ఇదంతా వేయడానికి రీజన్ ఏంటంటే, మొన్న చీకట్లో చూసిల్లు కదా మీరు ఒక వీడియో, ఇక పోపు అయిపోయిన తర్వాత గింత బీ గిన్నెని బీన్స్ వేసిండు, అందులోనే క్యారెట్ ముక్కలు ఉన్నాయి, ఇంతంత టమాటా ముక్కలు ఉన్నాయి, మంచిగా ఏంపిన పల్లీలు వేసిండు. ఇక అవి అయిన తర్వాత శివరాఖరికి ఉల్లిపాయలు వేసిండు, అవి కూడా కాలినాక టమాటాలు వేసిండు. ఇక అవన్నీ కాలుతూ ఉంటే ఏ పల్లీలు సరిపోనట్టున్నాయని ఇంకిన్ని పల్లీలు తీసి నోటి అన్ని వేసిండు. అవన్నీ కాలిన తర్వాత ఒక గిన్నె పట్టుకున్నాడు, గిన్నె నీళ్ళని మొత్తం గుమ్మరిచ్చిండు. ఏ సరిపోలే సరిపోలేదని మళ్ళీ ఇంకిన్ని గిన్నెలు పట్టిండు, అందులో పోసిండు. ఇక సరిపడంత ఉప్పు వేసిండు, పెద్ద మంట పెట్టి అటు ఇటు నడుస్తూ ఉన్నాడు. ఇక ఈలోపు అవి మంచిగా మసిలినాయి. ఇక ఉప్మా జల్లెడ పట్టుకునేది పళ్ళెం నిండా పోసుకున్నాడు, ఎందుకంటే అప్పటిదప్పుడు చేసుడు కొంచెం గజిబిజి అవుతుంది కదా. ఇక పట్టుకున్న పళ్ళెం మీద నిమ్మలగా తీసి ఆ మసులుతున్న నీళ్ళల్లో చిన్న చిన్న పోసుకుంటా గిర్ర గిర్ర కలుపుతూ ఉండు. గంతనే చూసిల్లు కదా. ఇక ఇవన్నీ వేసి గది కనుక ప్రేమతో చేసిల్లు అనుకోండి, ఇక వంట టేస్ట్ మేము చెప్పాలా, ఒక్కసారి మీరు మీ వాళ్ళకి చేసి పెట్టులి, లేదంటే మీ వాళ్ళతో చేసుకొని పెట్టులి, ఇక టేస్ట్ ఏందనేది మీకు అర్థమవుతుంది. ఆ స్పెషల్ వంట అనేది పక్కకు పెట్టేస్తే ఆ వంట టేస్ట్కి మీరు ఫిదా అయిపోయేటట్టు ఉంటుంది. ఇక ఈ వంటలలోనైతే మా ఆయన అప్పుడప్పుడు మేము దబ్బ దబ్బ తినాలని, లేదంటే నిన్న తినలేకపోయిల్లు కదా ఇవాళ జరంత కడుపు నింపుకోవాలి అని అని అనుకున్నప్పుడు ఇక గిట్ట చేస్తాడు. చూడుల్లి ఆ ఉప్మా కూడా మొత్తం దగ్గర గాలే, ఏందనంటే నార్మల్గా ఇట్లా జోరు జోరుకుంటుంది. ఇక మేమేం చేసినాం, ఇంకా నా బిడ్డ నేను నా కొడుకు ఇంకా ముఖం కడుక్కోలే, మా ఆయననేమో మాకే ఇచ్చిండు చేసి. ఇక అందుకే నా బిడ్డను పిలిచిన కూర్చున్నాం. ఇక చెరొక్క చెంచా పట్టినాం. మా అది జోరు జోరుకున్నదాన్ని తినాలంటే జరంత కష్టమవుతుంది కదా. ఇక బందోబస్తుగా ఒక పళ్ళెం వేసుకొని కూర్చొని ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ గింతంతా తిన్నాం. ఇక టేస్ట్ తిన్న తర్వాత తింటుంటే తింటుంటేనే ఇక గంతే, ఇక మెల్లమెల్ల ఊదుకుంటూ తింటూ తింటూ ఉన్నోళ్ళము. ఇక ఈడ ఏడ తక్కువ అవుతుందో ఏడ తక్కువ అవుతుందో అని అని నాకు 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 నాకొద్దు నాకొద్దు కాదు, నాకే కావాలి చాలా నాకే కావాలని ఇద్దరం ఆకం కొట్టుకుంటూ ఉన్నాం. ఏ ఏ కొట్టుకున్నాడు అంటే అట్లా కాదు, ఒకళ్ళ ఉప్మా ఒకళ్ళు గుంజుకుంటూ ఉన్నారు. అరే గట్లా కాదురా బిడ్డ తినురా అంటే నా బిడ్డ నాకంటే తగ్గేదే లేదంటే గుంజుకొని.